ఆకాశంలో అరుదైన గ్రహాల కలయిక భూమిపై ఐదు రాసుల వారి తలరాతను మార్చబోతోంది. ఫిబ్రవరి నెలలో కుంభరాశి వేదికగా జరగబోయే బుధ, శుక్రుల సంయోగం లక్ష్మీ నారాయణ యోగాన్ని సృష్టించబోతోంది. ఈ యోగం వల్ల ఏ రాసుల వారికి కనకవర్షం కురవబోతోంది? ఎవరి ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుందో చూద్దాం. జ్యోతిషశాస్త్రం ప్రకారం బుధుడు తెలివితేటలకు, శుక్రుడు భోగభాగ్యాలకు చిహ్నం. ఫిబ్రవరి మూడున బుధుడు, ఫిబ్రవరి ఆరున శుక్రుడు కుంభరాశిలోకి ప్రవేశించనున్నారు. ఈ ఇద్దరు మిత్ర గ్రహాలు కలవడం వల్ల ఏర్పడే లక్ష్మీ నారాయణ యోగం ఐదు రాసుల వారి ఆర్థిక స్థితిని, కెరీర్ను అద్భుతంగా మార్చబోతోంది. ఆ అదృష్ట రాసులు ఇవే. మేషరాశి. మేషరాశి వారికి ఈ నెల డబ్బుకు డోకా లేదు అన్నట్లుగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారం చేసే వారికి లాభాలు రెట్టింపు అవుతాయి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు తలుపు తడతాయి. ప్రేమ జీవితంలో మాధుర్యం పెరుగుతుంది. అయితే ఆరోగ్యం విషయంలో మాత్రం కాస్త జాగ్రత్త అవసరం. కుంభరాశి. ఈ రాశిలోనే గ్రహాల కలయిక జరుగుతుండటంతో కుంభరాశి వారికి గతంలో ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబంలో ఎప్పటి నుంచో ఉన్న సమస్యలు తొలగిపోయి ప్రశాంతత లభిస్తుంది. కర్కాటక రాశి. మీ జీవితంలో సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. ఇన్వెస్ట్మెంట్లకు ఇది సరైన సమయం. మీ జీవిత భాగస్వామితో ఉన్న చిన్నపాటి విభేదాలు తొలగి బంధం మరింత దృఢంగా మారుతుంది. ఆర్థికంగా మీరు చాలా బలంగా మారుతారు. మకర రాశి. మకర రాశి వారికి ఇది గోల్డెన్ పీరియడ్. మీరు చేసే వృత్తి, వ్యాపారాల్లో ఊహించని ఎదుగుదల కనిపిస్తుంది. జీవిత భాగస్వామి ఇచ్చే సలహాలు, మద్దతు మీకు కొండంత అండగా నిలుస్తాయి. పట్టిందల్లా బంగారం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. సింహరాశి. సింహరాశి వారు కెరీర్లో కొత్త ఎత్తులకు చేరుకుంటారు. ఉద్యోగంలో పదోన్నతి లేదా జీతం పెరిగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. కుటుంబంతో గడిపే సమయం పెరుగుతుంది. సమాజంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గ్రహగతులు మనకు అనుకూలంగా మారినప్పుడు దానికి మన కష్టాన్ని కూడా తోడు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ ఐదు రాశుల వారు ఫిబ్రవరి నెలలో వచ్చే అవకాశాలను అందిపుచ్చుకుంటే ఆర్థికంగా స్థిరపడటం ఖాయం.